నాయకులకు రోజు ఛాయ్ దాపించిన చరిత్ర లేదు ఆ ఇంట్లో నుండి ఒక ఐదు రూపాయలు కూడా ఖర్చు పెట్టిన చరిత్ర ఆ ఈ విషయం మొత్తం అలా కన్న కొడుకు కోడలే బయట జనగామ ప్రజలకు మొత్తం చెప్తుందని చెప్పేసి మర్చిపోవద్దు అదేవిధంగా కంచరాములు గారి చరిత్ర అతను ఒక షీటర్ రెండు వేల నాలుగునే అతనికి రౌడీ షీటర్ వచ్చింది ఎందుకంటే అనేక దారి దోపిలు డమ్మీ కేసులు హత్య కేసుల వల్ల అతనికి రౌడీ షీటర్ ఓపెన్ అయింది రెండు వేల ఏళ్ళ తన సొంత స్నేహితుని గుడ్లెంకట్ అనే వ్యక్తిని మడరి చేసిన చరిత్ర కంచరాములు గారిది అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కుర్మకులస్తులైన ఇద్దరు తండ్రి కొడుకులను చంపిన చరిత్ర కంచరాములు గారిది అదే మచ్చలేని నాయకుడు మా కొమ్మూరు ప్రతాప్ రెడ్డి గారు విద్యా సంస్థల కోసం పన్నెండు ఎకరాల భూమి దానం చేసిన కొమ్మూరు ప్రతాప్ రెడ్డిని పట్టుకొని ఫ్యాక్షన్ రాజకీయాలని చెప్పడం అది తప్పుగా భావిస్తున్నాం ఎందుకంటే ఫ్యాక్షన్ చరిత్ర ఉన్నది మీకు చీడపురుగులు పార్టీలో ఉన్నది మీరు సాఫ్ట్గా ఉన్న కొమ్మూరు ప్రతాప్ రెడ్డిని పట్టుకొని మీరు యాక్షన్ రాయకాలు ఎంకరేజ్ చేస్తున్నా అనేది తప్పు ఎందుకంటే మొన్నటి రోజున ఇరవై నాలుగు గంటల లోపే మీరు బంధించిన శ్రీనివాసరెడ్డి అతను ఏ విధంగానైతే ప్రెస్ ముందుకు వచ్చి పోలీసు ముందట చెప్పిండో అది మర్చిపోద్ది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా జనగామలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఎప్పుడున్నా అభ్యర్థులను బెదిరించుకుంటూ అభ్యర్థుల బెదిరించి అవతల పార్టీకి అమ్ముడు అవతల్ అవతల పార్టీ దగ్గర డీల్ మాట్లాడుకున్నది నిజం కాదా అని చెప్పేసి సందర్భంగా నిర్మాల సుధాకర్ గారు వారి మామిడి తోటలో ఏం ఏం చర్చలు జరిగిన మీరు ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అనుచరులతో మీ తోటలో ఏం మీటింగ్ పెట్టిరో అది చెప్పగలుగుతావా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఏదేమైనా కూడా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తున్నారు జనగామలో జనగామలో కొమ్మూరు రెడ్డి గారు బీసీలకు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు ఎందుకంటే బీసీలకు నామినేటెడ్ పదవులు ఉన్నాడు బీసీకే ఇస్తారు కదా బీసీలకు ద్రోహి అని చెప్పి అనడం విడ్డూరంగా ఉన్నది ఎందుకంటే ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీలో కానీ జిల్లా కార్యవర్గంలో కానీ ఒక మహిళా అధ్యక్షురాలు బీసీ ఒక జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బీసీ ఒక పట్టణ మహిళా అధ్యక్షురాలు బీసీ అదేవిధంగా ముప్పై వాళ్ళల్లో ఇరవై ఏడు వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ అధ్యక్షులు ఉన్నారు వాళ్ళు వాళ్ళ కనీసం తెలియదు ముప్పై వార్డుల అధ్యక్షులను నియమించిన ముచ్చట అంటే వీళ్ళు పార్టీలో ఏ విధంగా పని పనిచేస్తారు అనేది చెప్పి ఒకసారి అర్థం చేసుకోవాలి ఇరవై ఏడు వార్డులలో ముప్పై వార్డ్లలో ఇరవై ఏడు ఎస్సీ ఎస్టి అధ్యక్షులు నియమించారు ఇప్పుడు శివరాజం కొల్లా సంబంధించిన కదా నువ్వు వేరే సామాజిక వర్గాలు కాదు కదా నేను తెలంగాణలో ఉన్నావు ఒక పెద్ద క్యాబినెట్ అంతా హోదా ఒక చైర్మన్ మా కుల పనికి ఎందుకు వైజాగ్ నువ్వు బుద్ధిమంతులు అప్పుడు ఉన్నప్పుడు కొందరు అతను ఫిజిక్ వితరణంగా ఇయాల బ్యూజిక్ వితరణంగా నా అంగదుస్తా ఉన్నాడు అంతా మంది ఈ ఇక్కడ ఒక నిన్న చిన్న బ్రెడ్ బిడికి పెడత ఇక్కడ వచ్చింది ఈ పక్కపట్టి మాట్లాడ అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ 92478 For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video. And to get the notification of our video, hit the bell icon.